భలే ఉంది. ఇప్పుడేమో ఉయ్యాల ఆఫ్రికా వాళ్ళతో కలిసి ఊగుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈ రోజు నేను UGANDAలో ఉన్నటువంటి ఒక mini zoo and kids park అయితే వచ్చానండి. ఈ రోజు అండి ఈ ప్లేస్ నాకైతే నా చిన్ననాటికి ఎన్నో మెమరీస్ని మళ్ళీ నాకు బ్యాక్ తెచ్చిందండి. నేను అంత బాగా అయితే ఇందులో ఎంజాయ్ చేశాను. ఏం చేశానో మీరే చూడండి, నవ్వకండి ప్లీజ్. ఇక్కడ నేను చాలా ఫన్నీ థింగ్స్ ఏం చేశానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
లాస్ట్ ఇచ్చాడు నాకన్నా హైట్ ఉంది కదా. అప్పుడు నిజంగా ఉంటాయండి, అవి కూడా చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. గొర్రెల చేతిలో పనసకాయ ఉంది, చక్కగా కూర్చుంది చెట్టు మీద. ఆ తర్వాత ఇంకేం
Zoo అన్నారు కానీ లోపలేటి జంతువులు లేవో ఏటో, ముందే ఎంట్రన్స్ లోనే ఈ బొమ్మలన్నీ పెట్టేసి ఇక్కడే చాలాసేపు ఉండిపోయేలా చేసేస్తున్నారు. ఇంకా లోపల నిజంగా ఎన్ని జంతువులు ఉన్నాయో లేకపోతే అసలు లేవో, లేకపోతే ఇవే చూసి మనం సంబరపడమో నాకైతే ఏం అర్థం కావట్లేదు. అయ్యో ఇక్కడ సింహం అయితే జింక పిల్లని చంపేస్తుంది, నోట్లో ఖర్చు అక్కడ బొమ్మలు దాటుకుని ఉయ్యాలు ఊగుదామని జర వస్తుంటే అప్పటిదాకా ఊగుతున్న ఈ పాపలిద్దరూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతుంది. ఏ but it's not.
మళ్ళీ వాళ్ళు బతిమాలి రండమ్మా ఊగండమ్మా అని చెప్పి చెప్తున్నాను అనమాట నేను.
No, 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 it's okay. You can sit please. బాగుంది ఉయ్యాల. అట్ల తద్దికి వేసుకునే వాళ్ళమ్మా చిన్నప్పుడు. తాడి చెట్లకి ఉయ్యాలు కట్టేవారు. తాడి చెట్లకి ఉయ్యాలు కట్టుకుని అట్ల తద్దికి అట్లు చెట్ల కింద భలే ఉంది.
ఇప్పుడు ఈ ఆఫ్రికా పాపతో ఉయ్యాలు ఊగుతుంటే నాకు ఒక సీన్ అయితే గుర్తుకొస్తుందండి. అదేనండి పెళ్లి సందడి సినిమాలో వాళ్ళిద్దరూ పాడుకుంటారే, నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ప్రియుడు చెల్లి ఎవరే అతగాడు. ఈ అమ్మాయి నాకు సమాధానం చెప్పట్లేదు బాబు, నేను ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాను వేరే ప్లేస్కి. ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నానే కానీ నా మనసు అయితే మాత్రం ఇక్కడ ఉందండి.
నేను ఎక్కుతాను రా. You do one thing, huh? You together sit that side, I will sit one side. Okay? Now it will be balanced. No, you sit together at that side.
ఎన్ని ఏళ్ళయిందో ఇది ఎక్కి, ఎన్ని ఏళ్ళేంటి బాబు, ఎన్ని దశాబ్దాలు అయిందో అనమాట. నా ఆనందానికి అయితే నిజంగా అవధుల్లేవబ్బా. ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే. నీలాగా ఇదేది ఈ తూగుడు బళ్ళు అనేవాళ్ళం మరి మా చిన్నప్పుడు.
Jangu. Jangu. అయ్యో.
వదిలేసి వెళ్ళిపోయారు. గుర్రాలు వచ్చేస్తున్నాయండి. హార్స్ రైడ్ ఉన్నట్టుంది ఇక్కడ. జూ లోపలికి వెళ్ళడానికి ఇది గేట్ లోపల అదంతా మొత్తం యానిమల్స్ అన్ని ఉన్నాయట. ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఏమేమి ఉన్నాయో. బొమ్మలు అయితే మాత్రం మొసళ్ళు ఏవో రకరకాలు ఉన్నాయి, కానీ సింహాలు అయితే లేవట. ఏమున్నాయో చూద్దాం ఒకసారి. ఈ కొండ ముచ్చు వచ్చేసింది. What they will eat? Food.
Yeah, food. Potatoes, jackfruit,
Potato, jackfruit, pumpkin.
pawpaw, Plants, pumpkins. That's the food they feed on.
Okay. These what? Monkeys.
Vervet monkey.
Monkeys. అది మనం కొండముచ్చు అంటాం కదా, ఆ కొండముచ్చులు. పనసకాయ, పనసకాయ, గుమ్మడికాయ, దాని ఏంటది దుంపలు తింటాయండి ఇక్కడ. కోతి గింతలు అంటే ఇదే. ఇది నాకులాగే గింతలు వస్తుంది. ఏయ్, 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 ఏయ్. వచ్చేవి మాతో తీసుకెళ్ళిపోతాం. కానీ దాని హెయిర్ అంతా వెరైటీగా ఉంది. అబ్బో కుందేళ్ళు ఎంత బాగున్నాయో ముద్దుగాని. ఏ చెట్టు మించో కోతి రాదు కదా.
ఆయన వేస్తారు కదా అని అయ్యయ్యా భలే ఉన్నాయి.
ఫుడ్ పెడుతున్నా అని చెప్పేసి అసలు మొత్తం వచ్చేసింది. What is this one?
Yeah, these ones the food.
Food.
Potato leaves. Then there are guinea pigs up there.
చిన్న పిల్లలు పైన ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు. Can I take one?
అమ్మ బాబాయ్! కుందేళ్ళు అయితే మాత్రం కుప్పలు కుప్పలుగా అసలు ఎన్ని ఉన్నాయో అన్నమాట. ఇంక అసలుకి నాకు అవన్నీ చూసేటికి నాకు ఎన్ని పట్టుకుంటాను ఒక దాన్ని చెప్పంటే అతను టకాక్ ముందు దూకేసాడు ఏకంగాని.
ఇది ఎటు దూకేసాడు.
అతను ఆ లోపల నుంచి ఒక చిన్న పిల్లని తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. అది అసలు ఉండట్లేదు, దొడ జారిపోతుంది. చిన్న కుందేలు పిల్లగా నేనైతే గజగజ చేతులు వణికిపోయి అనమాట. జారిపోతుంది, ఎలా పట్టుకోవాలో నాకు అర్థం కాలేదు. ఎక్కడ మళ్ళీ కింద పడేయకుండా మొత్తానికి అతనికి ఇచ్చేసాను నేను.
వచ్చింది ఇప్పుడే క్యాట్. శుభ్రంగా తిన్నట్టుంది, హాయిగా నిద్రపోతుంది. కదిలివే.
మూడు మనకాలు వచ్చాయి.
మళ్ళీ ముగ్గురు మూడు బామ్మలు.
ఇంకా ఇక్కడ తాబేలు అయితే ఉంది. బాబోయ్ ఎంత పెద్దదుందో. అతను ఏదో ఇలా సునాయాసంగా ఇలా తీసి అలా పెట్టేసేసాడు. నాకు ఈ చిన్నది క్యారీ చేయడానికి అసలు ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉంది. అది కాకపోయినా నాకు అది భయం వేసింది పట్టుకుందుకి. కానీ తీరా అతను ఏం పర్వాలేదు మామ నువ్వు పట్టుకో హోల్డ్ చేయంటే పట్టుకున్నాక జస్ట్ ఒక ఏదో చేతిలో మనం ఇటక పట్టుకుంటాం కదా రాయి ఎట్లా ఉందంతే. ఇంకా ఇక్కడ మొసళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి బాబోయ్ అసలుకి. అవి ఏంటో కదలట్లేదు మెదలట్లేదు, నిద్రపోతున్నట్టున్నాయి పాపం. ఇది ఒక రకమైన జాతి, కోతిలో ఒక రకం జాతిట. దాని ఏంటంటే మొహం బ్లాక్ అండ్ వైట్ లో ఉంది. అది కొండముచ్చు కూడా కాదు అంతే. అమ్మో ఈ ఆస్ట్రిచ్ చూడండి అసలు ఎంత మెడ ఉందంటే ఇంత పొడవు ఉంది. అసలు ఇక్కడ ఉన్న ఇతనే చాలా హైట్ ఉన్నాడు. ఇతను 6 ఫీట్ ఉంటాడు అనుకుంటా. ఇతన్ని మించిపోయిన హైట్ ఉంది అదైతేని. నాకు అక్కడ రెండు కర్రలతో కట్టిన దడి దాటేసి వచ్చేసిందో అది వచ్చి అని భయం వేసింది. అంత హైట్ ఉంది. దాని కాళ్ళు ఆ మెడ చూడండి అసలు ఎంత హైట్కున్నాయి ఆస్ట్రిచ్ అయితేని. దీని ఎగ్ కూడా అంతేనండి, చాలా వెయిట్ ఉంటుందంట ఏకంగాని. కానీ ఎప్పుడు ఎగ్ చూడలేదు. ఎప్పుడో ఒక ఎగ్జిబిషన్ లో మాత్రం చూశాను. మరి అది రియల్దో ఆర్టిఫిషియల్దో నాకైతే తెలియలేదు. కానీ ఎగ్ చాలా పెద్దగా ఉంది అది. ఇంక ఇది ఇటు అటు ఇలా మెడెత్తి ఇలా తిరుగుతుంటే నాకు అది ఎక్కడ దూకొచ్చేసి ఆ ముక్కటి పొడిచేస్తుందని భయం వేసింది నాకైతేని. ఇంకా కాసేపు మాత్రం అక్కడ నుంచుని అక్కడి నుంచి ముందుకు కదిలిపోయాను అనమాట. నాకైతే భయం వేసింది. దీనికి ఇంకో జంట ఆస్ట్రిచ్ కూడా ఉంది, జోడి పక్షులట. కానీ అదేంటో పాపం దీన్ని వదిలేసి వేరే చోట తిరుగుతోంది. ఇది ఒంటరిగా ఇక్కడ ఉంది, ఇంకోటి ఒంటరిగా అక్కడ ఉంది. ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి టైప్ లో ఉన్నారు ఇద్దరును. ఎప్పుడు కలుసుకుంటారో ఎటు ఇద్దరును. ఇది వెళ్తుందండో, దాని దగ్గరికి వెళ్తున్నట్టుంది ఇప్పుడు. ఆస్ట్రిచ్ అటు వెళ్ళిపోయాక నేను మళ్ళీ ఇటు ప్లేయింగ్ థింగ్స్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను.
అదే నాకు భయం, కిందకు వచ్చాక పడిపో. ఇక్కడ ఎయిర్లైన్ ఉంది, ఇండియాకి వెళ్ళిపోవచ్చేమోనండి. ఏమన్నా ఉంటే చూడండి, ఒకసారి ఇండియా వెళ్ళాలంది నాకు. కౌమా ఇండియా వెళ్ళాలి. ఇండియా కాదు కదా, ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ ఎక్కడ ఎక్కిన చోటుకి అక్కడికే దిగుతాను. జాడిపల్లి బాగుంది. వీళ్ళు సైకిల్ వచ్చి ఎక్కడ గుద్దేస్తారని భయం వేస్తుంది పిల్లలు నాకు. Hello hello my friend, give me one time that one, once once I will give you back. <laughs> నాకు ఒకసారి ఇమ్మంటే ఇవ్వట్లేదు. వీళ్ళు ఏటో టెన్షన్ వచ్చేస్తుంది నాకు, ఏ మూల నుంచి గుద్దేస్తారు అని. I want that one. I will give you back. <laughs> ఇది టూ స్మాల్.
అసలు నాకు తొక్కడం రాదు. Okay my friend, where thank you. అర్థమైనట్టు చెప్తుంది, నవ్వుతున్నది. ఏ she and me the same. We don't know how to ride this one. వెళ్ళట్లేదు. ఎప్పుడో డొక్క సైకిల్ అని పెట్టారు వీళ్ళు.
ఇక్కడ పిల్లకాయలు పెట్టిన సైకిల్ని తీసుకుని ఒక సైకిల్ మాత్రం ఉంచేశారు. మేము ఏదో ఆనందంగా ఇలా సైకిల్ తొక్కుదాం చూస్తే అది అసలు ముందుకు కదలట్లేదు అనమాట. చాలా హార్డ్ ఉంది. అందుకే దాన్ని వదిలేశారు వీళ్ళు.
కట్టలేవా? కట్టేసి అనుకున్నాను నేను, లేదు.
మొత్తానికి నేను ఈరోజు ఈ పార్క్ వచ్చండి భలే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నాకు తెలిసి చాలా ఏళ్లకు ముందు ఇట్లా ఎంజాయ్ చేశాను. మళ్ళీ ముందు ఇంకా చేయలేను కూడాను. ఈ పార్క్లో నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే, చిన్నపిల్లలు ఆడుకునే థింగ్స్, ప్లేయింగ్ థింగ్స్ ఎక్కినా కూడా ఎవరు కూడా నన్ను వద్దు అని చెప్పి అబ్జెక్ట్ చేయలేదు. అందుకే నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.
ఇవన్నీ మనం ఎక్కితే ఎవరన్నా వద్దు పోపో అంటారేమో అనుకున్నాను, కానీ ఎవరేమనట్లేదు.